హలో అండి, welcome back to our channel. బాగున్నారా అందరూ? ఇదైతే నిన్న ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, దాని కంటిన్యూషన్ అనమాట. ఒకే లాంగ్ వీడియో చేయలేము కదా, ఎక్కువ లెంత్ అయిపోతుంది. అది కాక నా ఫోన్ స్టోరేజ్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి ఒక eight minutes eight minutes video అట్లా అప్లోడ్ చేస్తున్నాను. ఒక మ్యారేజ్కి వెళ్ళాలని చెప్పాను కదా, దానికోసం అయితే ఇక్కడ మా అమ్మ అయితే గొలుసులు ఇదంతా క్లీన్ చేస్తుంది అనమాట. మెరుగు పెట్టించుకుంటే ఊరికే డబ్బులు పోవడం కాక ఈ తీగలు అవన్నీ ఊడిపోతూ ఉంటాయి అని చెప్పేసి ఆల్రెడీ ఒకసారి మెరుగు పెట్టించుకున్నాం కదా, మళ్ళీ వద్దని చెప్పేసి దీన్ని అయితే బాగా క్లీన్ అయితే చేసుకుంటున్నాం అనమాట. నేనైతే ఇక్కడ గో గోరింటాకు పెట్టుకున్నాను, కాళ్ళకి చేతులకైతే పెట్టుకున్నాను. ఇదంతా ఆరాలి కాబట్టి ఒక గంట సేపు అయితే నేను అట్లనే కూర్చొని ఉంటాను ఇదంతా ఆరే వరకు కూడా. పక్క అయితే మా అమ్మ క్లీనింగ్ చేస్తుంది. ఇక్కడైతే బయట ఆరు బయట అయితే చెట్టు దగ్గర కూర్చొని పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉందండి. ఇక్కడైతే మాకు ఏ డిస్టర్బెన్స్ అయితే ఉండదు. ఇది కూడా మా ఇల్లే, వేరే వాళ్ళ ఇంటికాడ కూర్చున్నారు అనుకోవద్దు. ఇది రెంట్కి ఇచ్చామన్నమాట, ఇంకెవరు లేరని చెప్పేసి ఇక్కడ మంచం వేసుకొని వాళ్ళు ఊరికి వెళ్ళారని చెప్పేసి ఇక్కడ మంచం వేసుకొని కూర్చున్నాము. వెదర్ అయితే చాలా మంచిగా క్లీన్గా ఉంది, నాకు నచ్చింది. ఫైనల్గా ఇంకైతే రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నాము. ఇక్కడైతే బస్సు కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. చాలాసేపు నిద్ర మేలుకొని వచ్చేసాం కాబట్టి ఫేస్ అంతా వాడిపోయినట్టుంది కదా, మీకు తెలిసిందే కదా మనకు బస్సులు దొరకాలంటే అంత ఈజీ కాదు. ఈ ఫ్రీ టికెట్ పెట్టినా నుంచి ఇంక మరీ దారుణం ఘోరంగా అయిపోయింది. లేడీస్కి సీట్లు దొరకడం కష్టంగానే ఉంది. ఈ ఫ్రీ బస్ ఎందుకు పెడతారో నాకైతే అర్థం కాదు. ఫైనల్గా అయితే నా గోరింటాకు ఇలా పండిందండి, చూసారా, బాగా మంచిగా రెడ్ కలర్లో వచ్చేసింది. ఇది కనీసం ఒక వారమన్నా ఉంటుంది, మిగతావైతే కోన్ పెట్టుకుంటే ఇంతగా ఉండదు. అందుకోసమే నేను ఎక్కువ గోరింటాకు అయితే యూజ్ చేయడానికి ఇష్టపడతాను. ఇంకేంటండి, ఫుల్ ఎండ పెడుతుంది ఇక్కడ, అందుకే నేను ఇలా చేయబెట్టుకున్నాను. ఎండ పెడుతుంది అయినా కూడా బాగుంది, మంచిగా ఉంది. ఇక్కడ బస్ బస్సు కోసం అయితే మేము వెయిట్ చేస్తున్నాం అనమాట. అరుగు మీద కూర్చున్నాము. ఫైనల్గా పెళ్ళికైతే వచ్చేసాము. నా చీర ఎలా ఉంది, బాగుంది? నా ఫేవరెట్ కలర్ వచ్చేసి పింక్ అండి. నేను ఎందుకు ఎక్కువ పింక్ కట్టుకోవడానికి అయితే ఇష్టపడతాను. ఇక్కడ మా ఆయన నేనైతే భోజనం చేస్తున్నాం అనమాట. ఇక్కడైతే కలర్ రైసు, చికెను, పెరుగు చట్నీ, గోవాకు పచ్చడి పెట్టారు. ఫైనల్గా అయితే అన్ని పనులు కంప్లీట్ చేసుకొని ఇంకా నైట్కి మళ్ళీ ఇంటికి వచ్చామన్నమాట. ఇది మార్నింగ్. మా చెల్లెలు అయితే ఇక్కడ మిషన్ కుట్టుకుంటుంది. తను ఇంకా రేపు హాస్టల్కి వెళ్ళాలా అని చెప్పేసి టైట్ కుట్లు ఏదైతే లూజ్గా ఉన్నాయో అవన్నీ టైట్ అయితే వేసుకుంటుంది. ఇక్కడైతే వస్తుంది మా ఆయనకి టీ సెగబెట్టడానికి అయితే టీ సెగబెడుతున్న వేడి చేస్తుంది అనమాట. అతనికి ఏమున్నా లేకపోయినా టీ అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండాలా, అందుకోసం అని చెప్పేసి టీ ఎక్కువ ఒకేసారి చేసి పెడతాను. పక్కన అడిగినప్పుడల్లా కొంచెం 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 అట్లా ఇచ్చుకుంటూ పోతా ఉంటా.
ఇంకేంటండి విశేషాలు, బాగున్నారా అందరూ? వ్యూయర్స్, సబ్స్క్రైబర్స్, షార్ట్స్ అయితే చేయాలా, ఈ మధ్యన షార్ట్స్ అస్సలు చేయలేదు, టైం అస్సలు లేదు. లాంగ్ వీడియోస్కే ఎట్నో ఈరోజు ఎట్లో ఒకట చేద్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయి అయితే చేస్తున్నాను. ఇదైతే కూర అనమాట. అది పొద్దున్న చేసి మధ్యాహ్నం చేసింది లేండి, ఆల్రెడీ అయిపోయేసింది. ఇంకా ఏం చూపిస్తాము, కూర ప్రాసెస్ చూపిద్దాం అనుకున్న. ఆల్రెడీ మనం ఆ కూర వీడియో ఒకటి అప్లోడ్లో పెట్టాను కదా, ఇంకా అందుకని పెట్టలేదు. ఇది నా మిషన్ అండి, ఈ మధ్యనే తీసుకున్నాను కొత్తగా. బట్టలు కుట్టుకోనికి చాలా కష్టం అయిపోతుంది, అందరి ఇంటి దగ్గరికి వెళ్ళి అడగడం ఎందుకని చెప్పేసి నేనే ఒక మిషన్ తీసి పెట్టుకున్నాను. అంటే నాకు కుట్టేది రాదు, జస్ట్ స్టిచ్చింగ్ వరకు చిన్న చిన్న వాటి నా వా నా ఐటమ్స్ మాత్రం నేను చేసుకోగలిగేంత స్టిచ్చింగ్ అయితే వస్తుంది అంతే. ఇంకేంటండి విశేషాలు. ఇదైతే బీరువా, ఇది నాకైతే మ్యారేజ్ అప్పుడు పెట్టారు బీరువా. ఇంకా మాకు అక్కడ ప్లేస్ లేదని చెప్పేసి ఇంకా ఇక్కడే వదిలేసాను. ఇది ఫ్రిడ్జ్ అన్నమాట. చిన్న ఫ్రిడ్జ్, చింతలేని ఫ్రిడ్జ్, చిన్నదైతే ఈ చిన్న ఫ్రిడ్జ్ అయితే బాగుంటుంది అని చెప్పేసి చిన్నదైతే తీసుకున్నాను. ఇంకా ఇదే మా ఇల్లు చూసారు కదా. ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి అయితే ఒక హోమ్ టూర్ అయితే ఇంతకుముందు ఈడ చేశాను కదా హోమ్ టూరు, అదే ఇది హోమ్ టూరు. ఇంకా వెదర్ అయితే కూల్గా ఉంటే కూల్గా ఉంటుంది, లేదా ఎప్పుడు ఎండ పెడతానే ఉంటుంది, సేమ్ బెంగళూరు లాగానే. ఒక్కోసారి బెంగళూరే నయం అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఇదే లాస్ట్ వీడియో అనమాట. మళ్ళీ లాంగ్ వీడియో ఎప్పుడు అప్లోడ్ చేస్తానో నాకే తెలియదు. ఇదైతే మేము ఊరు నుంచి తెచ్చుకున్న బ్యాగు. అయితే దేవుడి పటాలు, ఇవి బైబిల్స్, ఇంకా ఇవి తెలిసిందే కదా గూట్లో ఏమేమి ఉంటాయి ఐటమ్స్. ఇంకా అవన్నీ అయితే అక్కడ పెట్టుకొని సర్దుకున్నాము. ఈ బ్యాగు మేము ఊరు నుంచి తెచ్చుకునింది బ్యాగు. ఇదే చిన్న ఇల్లు, ఈ ఒక రూము ఆ ఒక రూము ఉంటుంది అంతే. తిరిగేదానికి కూడా ప్లేస్ ఉండదు, చిన్న రూము, అన్ని సామాన్లతోనే పూర్తిగా నిండిపోయేసింది. ఇంకా అయితే నాకు ఇష్టం అని చెప్పేసి మా అమ్మ మామిడికాయ పచ్చడి చేస్తుంది. మామిడికాయలు దొరకడం చాలా కష్టమైంది. ఒక కాయ వచ్చేసి యాభై రూపాయలంట, మరీ దారుణంగా ఉండే రేట్లు. ఇంకా దాని సీజన్ అయిపోతే రేట్లు విపరీతంగా పెంచుతారు. ఇక్కడ రసము ఇంకా రసం పొడి వేయలేదు, తిరువాత పెడుతున్నారు అంతే. ఇంకా ఇంకా వెయ్యాలి, ప్రాసెస్ అయితే ఇంకా చాలా ఉందిలేండి దాన్ని. ఇంకా మా అమ్మ అయితే తిరువాత పెడుతుంది రసం అన్నమాట. మీకు తెలిసిందే కదా, మొన్న మొన్న రెండు రోజుల నుంచి డైలీ వర్షం, డైలీ కంటిన్యూగా ఎండబడింది. ఈరోజు అయితే ఎర్లీ మార్నింగ్ వర్షం, మూడో రోజు అనమాట ఇది వర్షం పడుతూ ఉంది. ఫుల్ వర్షం. బయటకు అయితే మాకు రోడ్డు సరిగా లేదు కాబట్టి మా ఇంటి ముందర గుంతలు గుంతలు ఉండేదన్న, ఎప్పుడు అక్కడ నీళ్ళు అనేవి స్టోర్ అయి ఉంటాయి.
ఇంకా ఇదే అనమాట ఇల్లు. ఇంకా చాలాసార్లు చూపించానులేండి. ఇవి నేను నాటే శారీస్. ఇవన్నీ బీరువాలో ఎక్కువ రోజులు పెట్టడం వల్ల కొంచెం బాగా స్మెల్ వస్తుంటే అవన్నీ ఒకసారి ఉతికి అట్లా పెట్టాను. ఇట్లా మిర్రర్లో నాకు నేనే చూసుకుంటుంటే ట్విన్స్ లాగా ఉన్నాను అనిపిస్తుంది కదా. మిర్రర్ సేమ్ ట్విన్స్ ఉన్నట్టే ఉన్నాం కదా మిర్రర్లో అట్లా ఫేస్ పెట్టుకొని చూసుకుంటే ఆయన విచిత్రంగా చూస్తున్నాడు మా హస్బెండ్. ఫైనల్గా అయితే ఇదే అండి వీడియో. ఏం మామిడికాయ పచ్చడి వైట్ రైస్ కలుపుకొని తింటున్నా. వీడియో మీకు ఎలా నచ్చిందో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్గా చాలా రోజుల తర్వాత అయితే ఒక లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేసేకి నాకు టైం కుదిరిందనమాట. ఈ వీడియో మీకు ఎలా నచ్చిందో కామెంట్ చేయండి. చాలామంది అయితే కామెంట్ చేయరు ఒక్కోసారి, అంటే వీడియో కొంతమంది చూసి చాలామంది అయితే చూస్తూ ఉన్నారు, అదైతే చాలు. ఇంకా ఫైనల్గా అయితే ఇక్కడ అన్నం కూర అయితే అయిపోయింది. ఇంకా అన్నం కూర తినేసి ఫైనల్గా అయితే బాగుంది.